Welcome to Metro Udayam News. Hanumakonda జిల్లా ఐనవోలు మండలంలోని నందనం రైతు సేవా సహకార సంఘం ద్వారా సుమారు ఇరవై కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలు జరుగుతాయని సెక్రటరీ కోతి సంపత్ అన్నారు. వారు మాట్లాడుతూ ఈ సంఘం పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు రైతులకు విస్తృత సేవలు అందిస్తూ పురోగభివృద్ధిలో ముందుకు పోతున్నదని అన్నారు. వారు మాట్లాడుతూ బ్యాంకు ద్వారా కర్షక మిత్ర, పంట, విద్య, బంగారు రుణాలు అందిస్తున్నామని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు సేవలు అందిస్తున్నామని, అలాగే ఈ బ్యాంకు పరిధి ఐనవోలులో మార్ట్ ప్రారంభించి ఐదు రూపాయల తగ్గింపుతో నిత్యావసర సరుకులు అందుబాటులో అమ్మకాలు చేస్తున్నామని, ఒక ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపట్టి రైతు కుటుంబాలకు అతి చౌకగా ఫంక్షన్లు చేసుకునే అవకాశం కల్పించామని, ఈ బ్యాంకును కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దిన ఘనత డీసీసీబీ వరంగల్ టెస్కాబ్ తెలంగాణ చైర్మన్ మార్నేని రవీందర్ రావుకు దక్కుతుందని అన్నారు.
నా పేరు కోతి సంపత్. నేను నందనం రైతు సేవ సహకార సంఘం సెక్రటరీ. మొదటగా సొసైటీ నైన్టీన్ సెవెంటీ సెవెంటీ సెవెన్లో స్థాపించబడింది. తర్వాత ఈ సొసైటీకి సెంట్రల్ బ్యాంకు ఆర్థిక బ్యాంకుగా ఉండేది. ఆ సెంట్రల్ బ్యాంకులో ఉన్నప్పుడు సంఘం నుండి రైతులకు అనేక రకాలుగా అన్ని విధాల అగ్రికల్చర్, నాన్ అగ్రికల్చర్ అందరికీ కూడా లోన్లు ఇచ్చి రికవరీ బాగా చేసి మంచి ఆదర్శవంతంగా ఉండే ఆ రోజుల్లో. అప్పుడు త తదుపరి అన్న అన్నల ప్రభావం వల్ల సొసైటీని కాలపెట్టడం వల్ల సొసైటీ వెనుకబడి వర్ధన్నపేటలో ఒక చిన్న రూమ్లో కిరాయి తీసుకుని కార్యక్రమాలు నడిపించేది. ఆ తర్వాత మన రవీంద్రరావు సార్ గారు రెండు వేల ఇరవైలో రెండు ఇరవైలో చైర్మన్ అయిన తర్వాత సంఘంను సమయం సంఘం యొక్క బిల్డింగ్ వ్యవస్థను చూసి దీన్ని మొత్తం కూడా ఒక కార్పొరేట్ బ్యాంక్ లాగా తీర్చిదిద్దడంలో సారు చాలా కృషి చేసిళ్ళు. తర్వాత ఈ సంఘం రైతులకు ఎటువంటి లోనింగ్ లేని వ్యవస్థగా ఉండి ఎస్బీఐలో ఉన్న ఉన్నప్పుడు సారు డీసీబీ చైర్మన్గా ఉన్నందువల్ల ఈ సంఘాన్ని డీసీబీ చైర్మన్ డీసీబీ బ్యాంక్లో విలీనం అంటే ఆర్థిక బ్యాంకుగా దీన్ని తీసుకొని తీసుకొని ఇప్పుడు డీసీబీ ద్వారా రైతులకు గోల్డ్ లోను, తర్వాత క్రాప్ లోను, తర్వాత మార్ట్గేజ్ లోన్లు ఇస్తూ ఈరోజు పదిహేను కోట్ల టర్న్ ఓవర్కి చేరింది. అదే కాకుండా సార్ గారు దీని గురించి, మా చైర్మన్ సార్ దీని గురించి బాగా ఇంకా డెవలప్ చేయాలి, తర్వాత అన్ని సంఘాలకు దీన్ని ఆదర్శవంతంగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఎవరు ఎవరు చేయని విధంగా సొసైటీ నుండి ఒక సూపర్ మార్కెట్ పెట్టి ఐనవోలు గ్రామంలో ఏర్పాటు చేసి దాన్ని విజయవంతంగా రన్ చేయడానికి మా చైర్మన్ సార్ గారి కృషి చాలా ఉంది. సారు ధైర్యంతోనే మేము ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవడం జరుగుతున్నది. అదే కాకుండా మనం రో అంటే పల్లెటూరులో కూడా రైతులకు పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది కావద్దని చెప్పేసి మా గోడౌన్స్ దగ్గర ఒకటి ఫంక్షన్ ఏర్పాటు చేసి, ఏసీ ఫంక్షన్ ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకు కూడా రైతులకు వివాహాలు చేసుకోవడానికి కిరాయిలకు ఇవ్వడం జరుగుతున్నది. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ఎరువుల షాపులు ఏర్పాటు చేసి ప్రైవేటు షాపులలో ఇచ్చే ధరల కంటే కూడా సొసైటీలో తక్కువ ఇవ్వాలనే ఉద్దేశంతో రైతులకు సేవ చేయడం జరుగుతున్నది.
అలాగే సొసైటీని కార్పొరేట్ బ్యాంకులకు ధీటుగా మన సొస సంఘంలో క్యాష్ కౌంటర్ కానీ, తర్వాత గోల్డ్ లోన్ సెక్షన్ కానీ, తర్వాత ఇక సెక్రటరీ రూమ్ కానీ, తర్వాత మన పాలకవర్గం మీటింగ్ హాల్ కానీ సార్ చాలా అద్భుతంగా ఒక కార్పొరేట్ బ్యాంక్ లాగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మా నందనం సొసైటీకి చైర్మన్గా రవీంద్రరావు సార్ ఉండడం ఇక సంఘ సభ్యుల అదృష్టం. అంతేకాకుండా మా అయిన వాళ్ళు మన రైతుల అదృష్టంగా నేను భావిస్తున్నా. ఈ మా నందనం సొసైటీ నుండి చైర్మన్గా ఉన్న మా రవీంద్రరావు సార్ గారు వరంగల్ డీసీబీకి చైర్మన్గా ఉండి డీసీ బ్యాంకును కూడా నష్టాల్లో ఉన్న బ్యాంకును కూడా ఈరోజు రెండు కోట్ల టర్నోవర్ తీసుకోవడం ఇక్కడ ఉన్న రైతులకు చాలా హర్షదాయకంగా ఉన్నారు. అంతే విధంగా అదే కాకుండా టెస్కాబ్ చైర్మన్గా ఉండి కూడా ఇక్కడ మన రైతులకు ఇంకా ఎక్కువ స్థాయిలో రుణాలు ఇప్పించడం కూడా జరుగుతున్నది. దీనివల్ల ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.